శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ జనవరి మాసంలో మిథున రాశి వారికి భాగ్యస్థానం అందే శుక్ర శని గ్రహాల సంచారం ఒక విధమైనటువంటి ధనయోగం, అదృష్టయోగం కూడా ఏర్పడడం జరిగింది. పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఇంకొక కోణాధిపతి అయినటువంటి శని భగవానుతో కలిసి ఉండడం వలన ఒక విధంగా జాతకుడికి లక్ష్మీ యోగం లాంటిది ఏర్పడడం జరుగుతుంది. ఈ గ్రహస్థితి జాతకుడికి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక అదృష్ట యోగం అనే చెప్పచ్చు. వారు చేస్తున్నటువంటి విదేశ ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ కంపల్సరిగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి అబ్బాయిలకి అంటే మగవారికి వారి యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ, వారి వృత్తి వ్యాపారాల్లో కలిసి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద వాళ్ళ యొక్క హోదా పెరిగే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో మీ కుమార్తెకు కానీ, అలాగే మీ యొక్క తల్లిగారికి కానీ ఇటువంటి అదృష్ట యోగం కలిగే అవకాశం ఉంటుంది. వారి వల్ల మీకు కొంత ధైర్యం రావచ్చు, హోదా రావచ్చు, అలాగే ఒక ఆనందం కూడా కలగవచ్చు. మొత్తం మీద ఈ శుక్ర శనిల కలయిక మిథున రాశి వారికి చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎటువంటి విషయమైనా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశ ప్రయత్నాలు కానీ, పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన కానీ, ఈవెన్ మీరు సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్నా కూడా ఈ సమయంలో మీరు సంతానం కొరకు ఏదైనా వైద్యుని సంప్రదించి తగు విధమైనటువంటి సలహాలు తీసుకోవడం వల్ల కూడా మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏర్పడే అవకాశం ఉంటుంది. దానికి దైవ బలం కూడా తోడవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఇది ఒక మంచి యోగం. ఇక మరి ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఇంచుమించుగా ఈ నెల ఇరవయో తారీఖు వరకు వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. ఇది ఒక విధంగా జాతకుడికి కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం, విభేదాలు, మనస్పర్ధలు రావడానికి కారణమవుతుంటుంది. దానికి కారణం కూడా ఏంటంటే జాతకుడికి అనూహ్యంగా ఎక్కువ ధనం ఒకేసారి రావడం జరుగుతూ ఉంటుంది. అది ఒకటి ఏంటంటే మీరు ఏదన్నా స్థిరాస్తి అమ్మడం వల్ల కానీ, గతంలో మీరు ఏదైనా ఎవరికైనా ధనం ఇచ్చి ఉంటే వారు అధిక మొత్తంలో మీకు ధనం తిరిగి ఇవ్వడం కానీ, లేదంటే ఏదన్నా రుణ ప్రయత్నం ద్వారా మొత్తం మీద రెండు మూడు సోర్స్ ద్వారా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం మీ యొక్క ఉమ్మడి కుటుంబానికి కావచ్చు, వ్యక్తిగతంగా మీకు రావడం వల్ల ఆ ధనాన్ని మళ్ళీ తిరిగి ఇన్వెస్ట్ చేసే విషయంలో కానీ, ఆ ధనాన్ని ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా పంచుకోవాలి, ఏ విధంగా వినియోగించుకోవాలన్న విషయంలో చాలా వరకు మనస్పర్ధలు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఈ ధన విషయంలో కానీ, స్థిరాస్తి విషయంలో కానీ, ఈ కుటుంబ సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో పెద్దగా మీరు దాన్ని పెద్ద చేసుకోకుండా సామరస్యంగా నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుంటే మంచిది తప్ప ఏ విధంగా మీరు విభేదాలు పెట్టుకుని అది బయటపడి కుటుంబ ప్రతిష్ట ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. బట్ ఏదైనా ఇది ఒక విధంగా మీ యొక్క కుటుంబం స్ప్లిట్ అయ్యే విధంగా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. మొత్తం మీద జనవరి ఇరవయో తారీఖు తర్వాత వక్రగమనంలో ఉన్నటువంటి కుజుడు మరి మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఆ సమయంలో అంటే జాతకుడు విపరీతంగా చిన్న విషయానికి కూడా యాంగ్జైటీకి, కోపానికి గురవడం కానీ, జనవరి ఇరవయో తారీఖున కుజుడు తిరిగి వక్రగమనంతో మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడు విపరీతంగా స్పందించే అవకాశం ఉంది. తనలో ఉన్నటువంటి ధైర్య సాహసాలు పెరగడంతో పాటు ఒక విధమైన కోపానికి కూడా గురి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో చాలా సామరస్యంగా వ్యవహరిస్తే మంచిది. ఏదైనా ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నవాళ్ళు కానీ, అతి వేగంగా వాహనాలు నడుపుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా వహిస్తే మంచిది. మొత్తం మీద కుజుడు యొక్క స్థితి ఎప్పుడు కూడా మిథున రాశి వారికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల జాతకులు సాధారణంగా సహనంగా, ఓర్పుగా వ్యవహరిస్తే అది మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక మనకి బుధుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మరి నెల ప్రారంభం నుంచి నాలుగో తారీఖు వరకు మనకి ఆరో స్థానంలో సంచరించడం వల్ల ఇది కూడా జాతకుడికి దగ్గర బంధువులతో విరోధాన్ని, కొన్ని సందర్భాల్లో వారి వారి ఏజ్ని బట్టి, స్థాయిని బట్టి కొద్దిపాటి అనారోగ్య సమస్యలకు ఏమైనా గురవడం కానీ, సడన్గా సిక్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఆరో స్థానం ఇప్పుడు శత్రువులు, రోగాలు, రుణాలు చెప్తూ ఉంటుంది కాబట్టి మరి రాష్ట్రాధిపతి ఆరో స్థానంలో రావడం వల్ల జాతకుడు ఆరోగ్య విషయంలోను, బంధువుల విషయంలోను, రుణాల విషయాల్లో చాలా జాగ్రత్తగా వహిస్తే మంచిది. అలాగే మనకి ఫిబ్రవరి జనవరి నాలుగో తారీఖు తర్వాత బుధుడు సప్తమ స్థానంలోకి మారి అక్కడ ఉన్నటువంటి రవి భగవానుతో సుమారుగా ఒక పద్నాలుగు రోజుల పాటు బుధాదిత్య యోగం అనే యోగం ఏర్పడుతుంటుంది. ఈ యోగ ప్రభావం వల్ల ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క హోదా పెరుగుతుంది, వృత్తిపరంగా వాళ్ళ యొక్క అభివృద్ధికరంగా మారే అవకాశం ఉంది. దాని తర్వాత ఇంచుమించుగా జనవరి పద్నాలుగు తర్వాత రవి అష్టమ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు జనవరి పద్నాలుగు తర్వాత అష్టమంలో ఉన్నటువంటి రవి కొంతవరకు అధికారుల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. జాతకుడు ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణాల్లో కొంత ధన నష్టం కానీ, విలువైన వస్తువులు కానీ పోగొట్టుకోవడం జరుగుతుంది. అలాగే కొంత నిందలు, అపవాదులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది జనవరి పద్నాలుగు తర్వాత. బట్ ఏదైనప్పుడు కూడా జాతకుడికి మరి శుక్ర శనిగ్రహాల యొక్క అనుగ్రహం అనుకూలంగా ఉంది. మొత్తం మీద చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ సంవత్సర ప్రారంభం జాతకుడికి ఏదో ఒక అభివృద్ధి, కొత్త విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.